తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదంలో వాళ్ళకు సరి అయిన స్థలం ఉంది, సరి అయిన నిధులున్నాయి, అవసరం అనుకున్న డబ్బులున్నాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళ డైరీకి తగినన్ని ఉత్పత్తులు తయారు చేసుకుంటే మనుషులకు పని కల్పించిన వాళ్ళం అటువంటి వాళ్ళం అవుతాము. మనకు కల్తీ అనే వివాదం లేకుండా పోతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ వారు కానీ గవర్నమెంట్ కానీ ఇట్లా ఎందుకు తయారు చేసుకోవడం లేదో మరి మా అందరికైతే తెలియదు. ఇప్పుడు ఈ కల్తీ అనే వివాదం రాకుండా ఉండాలంటే ట్రస్ట్ వారే కమిటీ వారే గోశాల నిర్వహించి గోవులను సంరక్షించుకుంటుంటే ఆ డైరీకి సరిపోయినన్ని పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ వాళ్ళకి అవసరం ఉన్నటువంటివన్నీ వాళ్ళే తయారు చేసుకోవచ్చు. చాలామందికి ఉపాధి కల్పించిన వాళ్ళం ఇటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కమిటీ వారితో మాట్లాడి వాళ్ళందరూ వాళ్ళకి సరిపోయే ఉత్పత్తులను వారే తయారు చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతున్నది.
సొంత డైరీ ఎందుకు లేదు? సొంత డైరీ ఉంటే ఇతర డైరీల నుంచి నెయ్యి తీసుకునే అవసరం ఏముంది? ఇంత ఆదాయం ఉంది కదా టీటీడీకి. ఒక్కటే క్వశ్చన్, సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాం. ఇందులో ఆదాయం నుంచి ఒక్క వారం రోజుల ఆదాయం పక్కన పెడితే గోరక్షక గోరక్షణ పెట్టవచ్చు మనం. ఎన్నో ఆవులను తీసుకొని దాని నుంచి వచ్చినటువంటి నెయ్యిని తీసుకొని లడ్డు ప్రసాదం చేయొచ్చు. శ్రీవారికి ఈ ఈ లడ్డు ప్రసాదం పవిత్రత చాలా బాగుంటుంది. మీరు ఎందుకు ఆలోచిస్తలేరు? ఈ ఏపీ గవర్నమెంట్ కూడా ఎందుకు ఆలోచన చేస్తలేరు? స్థానానికి ఇకనైనా టీటీడీ వాళ్ళు, ఇక్కడైనా దేవాదాయ శాఖ వాళ్ళు, టీటీడీ వాళ్ళు నిద్రలేవండి. లేచి సొంత డైరీతో సొంత డైరీ పెట్టి వచ్చిన దాంతో వచ్చినటువంటి నెయ్యితో తిరుపతి లడ్డు తయారు చేయవలసిందిగా మాకు మేము కోరుకుంటున్నాం.
ఒక దేవుని ప్రసాదంలో కల్తీ నెయ్యి కలపడం ఏంటి? దీన్ని చోద్యం చూస్తున్న అధికారులు ఏం చేస్తున్నారంటని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. దీనికి ఒక భారతీయునిగా, ఒక సనాతన హిందూ ధర్మాన్ని పాటించే ఒక భక్తునిగా నేను చెప్తున్నాను. ఇంత ఆదాయం ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక మనమే స్వతహాగా ఒక గోశాలను ఏర్పాటు చేసుకొని దాని ద్వారా కొంతలో కొంతమందికి ఉపాధిని కల్పించుకుంటూ సనాతనంగా ఉన్నటువంటి గోమాతను మనం పూజించిన వాళ్ళం అవుతాము, గోవుల సంరక్షణ చేసిన వాళ్ళం అవుతాము.
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి లడ్డూ కల్తీ విషయంలో దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎంతో బాధపడడం జరుగుతున్నది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర భక్తులు సమర్పించుకున్నటువంటి కానుకలు కోట్లాది కోట్ల రూపాయలు ఉన్నాయి. దాని ద్వారా అక్కడ ఒక పవిత్రమైనటువంటి గోశాల నిర్మాణం చేసి ఆ గోవుల ద్వారా తీసినటువంటి పవిత్రమైనటువంటి నెయ్యి ద్వారా ప్రసాదాన్ని తయారు చేసి ఏదైతే భక్తులు ఎంతో నమ్మకంతో అక్కడికి వెళ్తున్నారో వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కోరుకోవడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వానికి చేసేటటువంటి విన్నపం ఏంటంటే అక్కడ గోశాల నిర్మాణం చేసి గోశాల ద్వారా వచ్చేటటువంటి నెయ్యి ద్వారానే లడ్డు తయారు చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వాన్ని హిందువుల తరఫున మేమందరం కోరుకోవడం జరుగుతున్నది.